Hi hello welcome back to my channel me Keerthi vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ముందు రోజు అందరినీ కలిసి బాయ్ చెప్పేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరామన్నమాట. ఇంక సరే ఎలాగో వెళ్ళిపోతున్నాం కదా అనేసి EMPTY HOME TOUR చేశాను, చూసేయండి మీరు కూడా. ఇది వచ్చేసి హాల్ అనమాట, ఎంట్రన్స్. ఇంతకుముందు వీడియోస్లో చూసే ఉంటారు కానీ హోమ్ టూర్ చేయలేదు కదా. హాల్ అనమాట ఇది, పెద్ద హాలు. మాకైతే పెద్దగానే అనిపిస్తుందండి, ఎందుకంటే మాకు ఎక్కువ సామాన్లు ఉండేవి కాదు. ఓన్లీ టూ చైర్స్, టీపాయి అట్లా ఉండేదన్నమాట. కాబట్టి మాకు విశాలంగా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి టీవీ ఏరియా, కింద చిన్న అర్మార్లు టైప్ ఇచ్చేసారు. అండ్ ఇది కామన్ బాత్రూమ్ అనమాట హాల్లో. ఇంకా పక్కనే బాత్రూమ్ పక్కనే ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదు, అది కామన్ బాత్రూమే యూస్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ బెడ్రూమ్స్ కూడా మరీ అంత పెద్దవేం కాదు, మరీ అంత చిన్నవేం కాదండి. డబుల్ బెడ్ పడుతుంది. మాకు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్ లేదు కాబట్టి మేము సింగిల్ సింగిల్ కాట్స్ చేయించుకున్నాం అనమాట. అవి కూడా డబుల్ బెడ్ సైజే ఉంటాయి. ఏంటంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అంటే ప్లేస్ కొంచెం నడవడానికి ఉంటుంది, అట్లాగా వేసుకోవచ్చు. డబుల్ బెడ్ కరెక్ట్గా సరిపోద్ది. అండ్ ఇలా కొంచెం ముందుకు వచ్చి రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దేవుడి రూము, అలాగే ఓపెన్ కిచెన్ అనమాట. ఇది ఓపెన్ కిచెన్ ఎంత ఇష్టమో తెలుసా అండి నాకు అసలు, చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా పెద్ద కిచెనే అనమాట. కింద ర్యాక్స్, ఇది మాడ్యులర్ కిచెన్ ఏం కాదండి, కింద అవంతా ఖాళీగానే ఉంటాయి అనమాట. అది ఒక్కటి ప్రాబ్లము, ఎందుకంటే ఇక్కడ స్టాండ్ అవన్నీ మేము క్యారీ చేయం కదా పెద్ద సామాన్లు, ఇంకా గిన్నెలు అవన్నీ కూడా కిందే అట్లా పెట్టేసుకునేదాన్ని అనమాట. అండ్ అది కిచెన్. అట్లాగే బాల్కనీ సైడ్లో అక్కడ ఇచ్చారనమాట. అదేం పెద్ద బాల్కనీ కాదు, చిన్నదే, ఒక సందులాగా ఉంటుంది అంతే. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది మేము ఎక్కువ యూజ్ చేసాము, అందుకని చూసారు గోడలంతా కొంచెం నల్లగా ఉన్నాయి. మంచాలు వేసుకునే వాళ్ళం కాబట్టి పిల్లలు ఇంకా కాళ్ళతో తన్ని తన్ని అలా చేశారు. ఇంక చిన్నపిల్లలు ఉంటే అంతే కదండి. ఇది వచ్చేసి వార్డ్రోబ్స్ అనమాట. అండ్ ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారనమాట, అటాచ్డ్ బాత్రూము. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్, ఇంకో బెడ్రూమ్కి ఇవ్వలేదు. అది కామన్ బాత్రూమే యూస్ చేసుకునే వాళ్ళం. అది కూడా ఎక్కువ యూస్ చేయము, దాంట్లో వాషింగ్ మిషన్ ఉండేదన్నమాట. ఓన్లీ అది వాషింగ్ మిషన్కి యూస్ చేసుకొని మేమైతే ఈ ఈ బాత్రూమ్ యూస్ చేసుకునే వాళ్ళము.
సో ఇదండి
EMPTY HOME TOUR అంటే శివమొగ్గలో మంచి ఇల్లు దొరికిందనమాట. Eight thousand five hundred rent. మేము స్కూల్ దగ్గరగా చూసాం కానీ అక్కడ అప్పటికి ఇల్లు దొరకలేదనమాట. స్కూల్ అయితే ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి పిల్లల్ని బస్సులోనే పంపించే వాళ్ళము. ఇప్పుడు వెళ్ళే దగ్గరైనా మంచిగా వాకబుల్ డిస్టెన్స్లో దొరికితే బాగుండు, ఎందుకంటే టెన్ థౌజండ్ ఛార్జ్ చేశారండి ఈచ్ ఈచ్ చిల్డ్రన్కి. అసలు ఎంత ఎక్కువ కదా, త్రీ కిలోమీటర్స్కి టెన్ థౌజండ్ అంతే ఎంత ఎక్కువ అసలు. ఊర్లో ఉన్నప్పుడైతే ఊరు నుంచి మాకు ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి పిల్లల స్కూల్ గూడూరులో.
అక్కడికే వాళ్ళు అప్పుడు సెవెన్ థౌజండ్ ఎంతో ఛార్జ్ చేశారు. ఇక్కడైతే అసలు చిన్న ఎక్స్పెన్సివ్ కాదు ట్రాన్స్పోర్ట్ మాత్రము. స్కూల్ మటుకు వర్త్ అనమాట ఫీజు. ఢిల్లీ వరల్డ్ స్కూల్ చాలా బాగుందండి. అసలు నాకు ఆ స్కూల్ కోసమే ఉంటానని చెప్పాను మా వారికి. కానీ నీకు ఇబ్బంది అయిపోతుంది, ఇక్కడ ఎవరు ఉండరు, ఇంకా తిరిగేదానికి హెల్ప్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ కూడా ఏమి ఉండదు అనేసి ఇంకా చెప్పేసరికి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాము. ఇంకంతే కదా, ఒక్కదాన్నే చేసుకోలేను కదా అనేసి ఇంక కాంప్రమైజ్ అయ్యామన్నమాట. ఇంకా సో బాయ్ బాయ్ చెప్పేసి అందరికీ బయలుదేరిపోయామన్నమాట. పిల్లలైతే bye bye Shimoga, bye bye house అంటున్నారు. సో ఇది ఓవరాల్ బిల్డింగ్. ఇది మేము ఉండే సరౌండింగ్స్ అనమాట. పక్కనే లేక్, అట్లాగే చుట్టుపక్కల ఏమి ఉండవు అనమాట ఎక్కువ. అంటే ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతుంది. ఇది కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి ఫుల్ టౌన్ లాగా అయిపోద్ది అనమాట. ప్రశాంతంగా ఉండేది. పొద్దున్నే లేవగానే ఆ కొండల్ని చూసుకుంటూ, ఆ తోటల్ని చూసుకుంటూ, అబ్బా చాలా మిస్ అవుతానండి. ఇంకా వెళ్ళే దగ్గర ప్రతి దగ్గర అలా దొరకాలంటే దొరకదు కదా. అంటే ఇది మటుకు నాకు కొంచెం ఇష్టంగా ఉంది, చాలా బాగుండేది అనమాట. సో ఇంకా ట్రైన్ కూడా ఎక్కేసాము. మేము వెళ్ళేది వచ్చేసి ఎక్కడికో చెప్పలేదు కదా, మేము పాగడ వెళ్తున్నామండి ఇప్పుడు. సో అక్కడ అది పెద్ద సిటీ ఏం కాదు, నార్మల్ టౌన్ లాగే ఉంటుంది. అక్కడ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ట్రైన్లో అయితే మీరు వక్క చెట్లు చూసారా ఎప్పుడైనా? వక్క చెట్లు కూడా తాటి చెట్లు మన టెంకాయ చెట్లు లాగే ఉంటాయి అన్నమాట. కానీ కింద సన్నగా ఉంటుంది వక్క చెట్లకి, చూసారా ఎంత సన్నగా ఉందో. అండ్ మన టెంకాయ చెట్లకి వచ్చేసి కాండం కొంచెం లాగు ఉంటుంది కదా, వీటికి సన్నగా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఒక్క చెట్లే వేస్తారనమాట పంట. ఎక్కడ చూసినా అడుగు అడుగున ఒక్క చెట్లే కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ స్వీట్ కార్ను, మొక్కజొన్నలు, కూరగాయలు కూడా పండిస్తారనమాట. నిమ్మ చెట్లు, మిరప చెట్లు అయితే తక్కువ అనమాట, మన సైడ్ లాగా కాదు, నెల్లూరులో లాగా. ఇక్కడంతా ఇవే అనమాట. అండ్ ట్రైన్లో జర్నీలో కీ చైన్స్ వచ్చాయి మధ్యలో, క్యూట్ క్యూట్గా ఉంటే చూస్తున్నాము. పిల్లలు ఇంక చూస్తే ఊరుకుంటారా? టామ్ అండ్ జెర్రీ ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయన్నమాట. డాల్స్, పౌచెస్ అట్లాగా బాగున్నాయి అనమాట. చూస్తున్నాం ఏమన్నా తీసుకుందాం అనేసి. అండ్ ఖ్యాతి వచ్చేసి డాల్ అడిగింది. కలర్ అయితే పింక్ అంట, pinky pinky girls favourite pink కదా, అందుకని ఆమె పింకే అడుగుతుంది ఎప్పుడు. ఇంకా అదొకటి తీసుకుంది. చెర్బాబు వచ్చేసి కార్ బొమ్మ కావాలన్నాడు, వాడు కార్ తీసుకున్నాడు అనమాట. నేను ఒకటి తీసుకున్నాను, బ్యాగ్ వేసుకుందాం అనేసి బాల్స్ బాల్స్ది ఒకటి తీసుకున్నాను అనమాట.
ఈచ్ వన్ ఫార్టీ రూపీసేనండి. అంటే వర్త్ అనిపించింది, బాగున్నాయి. డాల్ మటుకు సిక్స్టీ తీసుకున్నాడు. చెర్రీది కారు అండ్ నాది వచ్చేసి ఫార్టీ ఫార్టీ తీసుకున్నాడు. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మేము వచ్చేసి పావగడకి వన్ థర్టీకి అలా వెళ్తామండి. ఇంకా వెళ్ళి సామాన్లన్నీ వెళ్ళిపోయి ఉన్నాయి ముందే, అవన్నీ చూసుకొని సెట్ చేసుకొని ఇంకా మార్నింగ్ రేపు మార్నింగ్ పాలు పొంగించుకుంటాము. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and support me. Bye bye, thanks for watching.